సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది అనమాట. ఎందుకంటే మతపరమైనటువంటి ఆస్తుల పరిరక్షణ పేరుతో చేసినటువంటి ఈ సవరణ సంబంధించి కూడా రాజ్యాంగబద్ధ అయిన సందేహాలు అయితే రేపుతున్నాయి. సో ఏం చెప్తున్నారు ఏందనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏదైతే తాజాగా ఈ చట్టంలో కొన్ని కీలక సెక్షన్లపైన సుప్రీంకోర్టు మధ్యంతర స్టే అయితే విధించిందనమాట. సో పలు రాష్ట్రాల్లో దాఖలైన పిటిషన్లు సవరణలు మౌలిక హక్కులకు విరుద్ధం అని చెప్పేసి ప్రజా సామ్యానికి భంగం కలిగిస్తుందని చెప్పేసి ఆరోపణలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇందులో అంటే ముఖ్యంగా వక్ఫ్ చట్టం సవరణ రెండు వేల ఇరవై ఐదు ప్రస్తుతం దేశవ్యాప్తంగా అయితే చర్చకు దారితీస్తుందనమాట. ఇందులో ఆ వివాద వివాదాస్పదమైన సెక్షన్లు సుప్రీంకోర్టులో రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి కొన్ని అమలు నిబంధనల అమలు తాత్కాలిక నిలిపేసింది. చట్టం మొత్తం చెల్లుబాటు అవుతుంది, కానీ కొన్ని వివాదాస్పదమైన సెక్షన్లు ఉన్నాయన్నమాట. వాటిని స్టే విధించింది సిఐ. అంటే ఇందులో వచ్చేసి సెక్షన్ మూడు ఆరు కావచ్చు, సెక్షన్ రెండు సి కావచ్చు, సెక్షన్ మూడు సి, ఈ రకంగా కొన్ని ముఖ్యంగా కొన్నిటిపైన స్టే అయితే విధించినట్లు ఒక అప్డేట్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా అంటే సెక్షన్ మూడు ప్రకారం ఆస్తిని వక్ఫ్కు దానం చేయాలంటే కనీసం ఐదు సంవత్సరాలు ఇస్లాం ఆచరించిన ఉండాలన్నమాట. నిబంధన నిలిపివేయబడింది. ఎందుకంటే దీన్ని అమలు చేయడానికి సరైనటువంటి నియామకాలు లేకపోతే అది అధికార దుర్వినియోగం జరిగే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా సెక్షన్ టూ సి ప్రకారం చూసుకున్నట్లయితే నియమిత అధికార నివేదిక ఇచ్చే వరకు కూడా ఆస్తిని వక్ఫ్ ఆస్తిని పరిగణించరాదని చెప్పేసి నిబంధన నిలిపివేయబడింది అనమాట. సో ఎందుకంటే కనుక ఆస్తి హక్కులపైన కార్యనిర్వాహక అధికారం తీర్పు అయితే ఇవ్వలేరు కాబట్టి. సో మరొకటి సెక్షన్ మూడు ప్రకారం చూసుకున్నట్లయితే రెవెన్యూ అంటే రికార్డులలో మార్పులు చేసే అధికారం కలెక్టర్లకైతే ఇవ్వడం అంటే విభజనకు వ్యతిరేకం అన్నమాట. అధికారులు తుది నివేదిక వచ్చే వరకు కూడా ఆస్తి హక్కులు ప్రభావితం కావు కాబట్టి. సో కొన్నింటికి సంబంధించి ఇతర ముఖ్యమైన నిబంధనలు కూడా ఇచ్చారనమాట. వక్ఫ్ బోర్డులో నలుగురి కంటే ఎక్కువ మంది ముస్లింలు ఎక్కువ మంది ముస్లిం కాని సభ్యులు ఉండకూడదు. రాష్ట్ర స్థాయిలో ముగ్గురి కంటే ఎక్కువగా ఉండకూడదు. అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఎక్స్ అఫీసియో అధికారి ముస్లిం సమాజానికి సంబంధించిన వారై ఉండాలి. అదేవిధంగా వక్ఫ్ బోర్డు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏదైతే ముస్లిం సమాజానికి చెందిన వారై ఉండాలన్నమాట సుప్రీంకోర్టు సూచించింది. ముస్లిం కాని వ్యక్తిని సీఈఓగా నియమించేటువంటి సవరణ మాత్రమైతే నిలిపివేయలేదన్నమాట. తుది తీర్పు వచ్చే వరకు కూడా వక్ఫ్ అదైతే ముఖ్యంగా ఆస్తుల హక్కులు స్వాధీనం ప్రభావితం అయితే కావన్నమాట.